కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురువుగారు?
కర్కాటక రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. 6వ రాశిలో బుధుడు, 11లో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో కేతు చంద్రులు. వ్యాపారం కలిసొస్తుంది. విశేషమైన ప్రతిభా పాటవాలను ప్రదర్శించే అనుకూలమైన సమయం ఇది. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి. సృజనాత్మకతతో పనిచేయండి. విజ్ఞానవంతంగా ఆలోచిస్తే మంచి ఫలితాలు వస్తాయి. కాలానుగుణంగా ముందుకు సాగండి. అభివృద్ధికి అవసరమైన ఆలోచనలు చేయండి. వాటిని అమలు చేయడం ద్వారా మీ శ్రమ ఫలిస్తుంది. విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికపరమైన అభివృద్ధి ఉంటుంది. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. మీ అర్హతను దృష్టిలో పెట్టుకుని విజయాలు సాధించండి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కృషి చేయకుండా ఎటువంటి విజ్ఞానాన్ని, విజయాన్ని ఆశించవద్దు. కష్టే ఫలి అన్న విధంగా పనిచేయండి. న్యాయబద్ధమైన అంశాలలో మీకు మేలు జరుగుతుంది. ధర్మం గెలిపిస్తుంది. ఆశయం నెరవేరుతుంది. పలు మార్గాల్లో విజయవంతమైన ఫలితాలుంటాయి. ఉద్యోగంలో తోటివారి నుండి తగిన విధంగా గౌరవం లభిస్తుంది. ప్రతిభతో పనిచేయండి. గుర్తింపు లభిస్తుంది. అధికారులతో సామరస్యంగా వ్యవహరించండి. శాంతంగా సంభాషిస్తే ప్రశాంతమైన జీవనం లభిస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారికి లక్ష్మీ ధ్యానం చేస్తే కలిసి వస్తుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశి వారు మహాలక్ష్మి దర్శనం చేయడం ద్వారా విజయాన్ని పొందుతారు.
ఈ రాశివారు ముఖ్యంగా ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు అవసరం లేదు.